ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయణమూ నమ యాదేవి నమస్తస్తే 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 నమో నమ జయ గురు దత్తాత్రేయ నమ కృష్ణాయ గోవిందాయ వాసుయోన్నమా గురు దత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ మీకంతా కూడా జ్యోతి సంబంధమైన విషయాలు కానీ మీకంతా కూడా పరిహారాలు అంతా కూడా చెప్తున్నాను మనం ప్రధానంగా ప్రతి ఒక్క మనిషికంతా కూడా ప్రధానమైన విషయాలతోటి జీవితంలో అంతా కూడా అకాల కష్టాలు ఆర్థిక ఇబ్బందులు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఆ ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ సకాలంలో ఆ పని కాకుండా ఉండడం ప్రధానంగా అంతా కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా మరియు ఈ యొక్క ఇంట్లో చికాకులు కానీ అకాల కష్టాలతో కానీ బాధపడుతున్నారా మరియు ఇంట్లో అంతా కూడా ధన సంబంధమైన విషయాల్లో అంతా కూడా ప్రతి విషయంలో కూడా బాధపడుతున్నారా దీనికి సమస్యలు ఏంటి ప్రధానంగా దీనికి సమస్యకి కారణం ఏంటి దీనికి విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ఎవరి వ్యాపారంలో కూడా అనుకున్న స్థాయిలో అంతా కూడా మీకు ధన సంపాదన రాకుండా బాగా అంతా కూడా నరకొషుతో బాధపడుతున్నారా ఇటువంటి అంతా కూడా ప్రధానంగా ఏ యొక్క జాతక ప్రభావం వల్ల ఏ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల మీకంతా కూడా ఇబ్బంది జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ప్రతి విషయంలో ప్రతి మానవుడి జీవితంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ యొక్క మనిషి కూడా ప్రధానంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఈ యొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళైనా కానీ ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైనా కానీ ప్రతి ఒక్క సమయంలో వాళ్ళ జీవితంలో ఈ యొక్క బాధ అనే సమస్య అనేది అందరి అందరి ఇంట్లో ఉంటుంది ప్రధానంగా ఆర్థిక సమస్యలు కానీ మరియు పనులు ఏ పని మొదలు పెట్టుకున్నా సకాలంలో జరగకపోవడం కానీ ఇంట్లో అనారోగ్య ఇబ్బందులు కానీ ప్రధానంగా చూసుకుంటే నరఘోషతో బాధపడడం కానీ శత్రుపీడ శత్రుభయంతో బాధపడడం కానీ ప్రతి విషయంలో కూడా మాకంతా కూడా మంచి జరగాలనుకుంటే కనుక మీకంతా కూడా కష్టాలు జరుగుతూ ఉండడం కానీ ఇటువంటి వ్యతిరేకమైన ఫలితాలు రావడం కానీ ఇటువంటి కారణాలంతా ఏంటి దీనికంతా కూడా పరిష్కారం ఏ రకంగా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిష్కారం ఏంటిది అనేది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే నరఘోష నరపీడ నరశాపం శత్రువాదలు శత్రుభయాలు శత్రువాద నివారణ అంతా కూడా ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఈ యొక్క వీడియోలో అంతా కూడా ప్రతి ఒక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి గ్రహాది యొక్క కార్యకత్వం అంతా కూడా చూచుకుంటూ ఈ యొక్క గోచార చక్రవశాత్వం అంతా కూడా చెప్పుకోవడం మరియు విశ్లేషణ చెప్పుకునేసి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా మీ ఇంట్లో ఉండే కష్టాల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా జ్యోతిష్య ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు శత్రుభయాలు గానీ నరఘుష కానీ నరబాధ నుంచి పెట్టబడడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకంలో అయితే గనక ఈ యొక్క గ్రహ బాధలతో బాధపడుతున్నారో ఈ యొక్క వీడియోనంతా కూడా మొత్తం అంతా కూడా చూడండి ఎండింగ్లో మీకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వీడియో అంతా కూడా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి తద్వారా మీకు అంతా కూడా మంచి అవకాశాలు అంతా కూడా లభిస్తాయి తద్వారా ఆర్థిక ఇబ్బందులు కానీ నరఘోష నుంచి కానీ నరబాధ నుంచి కానీ నర దృష్టి నుంచి వేడబడ్డానికి దృష్టి దోషాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చెప్తూ ఉంటారు నరఘోషం ఎవరికైతే తగిలితే కనుక నల్లరాయి నల్లరాయైనా కానీ కరిగిపోతుంది అంటారు ప్రధానంగా ఇంట్లో చికాకులు ఇంట్లో గొడవలు కానీ మనస్పర్ధలు రావడం కానీ ఆర్థికమైన ఇబ్బందులు కానీ ప్రతి ఒక్క మానవుల్లో అంతా కూడా ఉంటుంది ప్రతి ఒక్క మనిషిలో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇటువంటి సమస్యలు అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రతి విషయంలో కూడా ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కష్టాల నుంచి పెట్టబడటానికి మానసికమైన ఇబ్బంది నుంచి పెట్టబడ్డానికి శత్రువాదాల నుంచి పెట్టబడటానికి ఇటువంటి సులభమైన పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది జయగురు దత్తాత్రేయన్మ కన్యా రాశి జాతకులకి విశేషంగా అంతా కూడా మీకంతా కూడా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా మీ ఐశ్వర్య యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా ధనప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నారా అనుకున్న పనులంతా కూడా వాయిదా పడుతున్నాయా కోర్టు కేసులు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ మన ఇంట్లో అంతా కూడా చికాకులు మానసిక ఇబ్బందులు కానీ గొడవలు కానీ జరుగుతున్నాయా ఈయనకంతా కూడా ప్రధానమైన కారణం ఈ యొక్క నరఘోష నరపీడ అని తెలుసుకోండి శత్రుపాదాల నుంచి బయటపడడానికి విశేషంగా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా కష్టాల నుంచి బయటపడే మార్గం కలుగుతుంది వీరంతా కూడా కూష్మాండ దానాన్ని దానం చేసుకోవాలి అంటే తెల్ల గుమ్మడికాయనంతా కూడా దానం చేసుకోవడం వల్ల ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది అకాల కష్టాలు అంటారు దీన్నంతా కూడా నరఘోష పాదలు అంతా అంటూ ఉంటారు విశేషంగా చూసుకుంటే ఎవరి ఇంటి అయితే గనక గుమ్మడకాయ ఈ యొక్క నలభై రోజుల్లో పాడవుతూ ఉంటుందో ఆ యొక్క గుమ్మడకాయ అంతా కూడా ఇరవై ఒక రోజుల లోపల కానీ నలభై ఒక రోజుల్లో కానీ మూడు నెలలకు ఒకసారి కానీ మారుస్తూ ఉండాలి శత్రు బాధలు ఉంటాయి ఆ యొక్క గుమ్మడకాయ అంతా కూడా తొందరగా పాడవుతూ ఉంటే కనుక నరకూష విపరీతంగా ఉందని తెలుసుకోవాలి ఆకాల కష్టాలు రోగ బాధలతో బాధపడుతూ ఉండేవాళ్ళు మీకంతా కూడా శత్రు బాధలతో బాధపడుతూ ఉండేవాళ్ళు ఇటువంటి కష్టాలు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా మీకంతా కూడా ఆర్థిక ఇబ్బందులు ఇచ్చి బయటపడాలి అంటే కనుక పది లవంగాలు కానీ ఇరవై నాలుగు లవంగాలు కానీ తీసుకునేసి దాన్నంతా కూడా ఒక మట్టి ప్రమిదలో వేసి దానికి ఒక ఆవనయ్య చుక్కలు ప్రధానంగా ఒక పది చుక్కలంతా కూడా ఆవని చుక్కలంతా కూడా దాంట్లో వేసి పచ్చకరూపురంగాని ముద్ద కరూపురంగానే వెలిగించడం వల్ల మీకు ఆ వెలిగించే సమయంలో అంతా కూడా ఓం నమో భగవతే హనుమతే శ్రీరామ దూతాయ నమ లేదు రామ జపాన్ అంతా కూడా చేసుకోండి శ్రీరామ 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 అని జపాన్ని నూట ఎనిమిది సార్లు అంతా కూడా జపన్ చేసుకోవడం వల్ల వెలిగించిన తర్వాత భగవంతుడికి చెప్పుకోవాలి దేవుడి గదిలో అంతా కూడా లేదు దేవాలయం దగ్గర అంతా కూడా చెప్పాలి నాకు కష్టాలు అంతా కూడా ఉన్నాయి ఈ నరఘోష నుంచి పెడబడాలి మానసికమైన ఇబ్బంది నుంచి పెట్టబడాలి అకాల కష్టాలు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడాలి అని చెప్పేసి చెప్పుకోవాలి ఈ కష్టాలు అంతా కూడా సంకల్పం చెప్పుకోవాలన్నమాట ఇటువంటి కష్టాల నుంచి పెట్టబడటానికి శీఘ్రంగా శుభ ఫలితాలంతా కూడా లభించడానికి అవకాశం ఉంటుంది శత్రుబాధాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది కష్టాల నుంచి పెట్టబడడానికి అవకాశం ఉంటుంది ధన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఎవరి ఇంట్లో అయితే కనుక అమావాస్య వేళల్లో అంతా కూడా బ్రాహ్మణోత్తముకి ప్రీతికరంగా బ్రాహ్మణనా అమ్మ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపాయ అని చెప్పేసి ఉంటుంది వేదమంతా కూడా ఆ వేద స్వరూపంలో ఉండే బ్రాహ్మణోత్తము అంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి కూష్మాండ దానాన్ని చేయడం వల్ల అమావాస్య వేళల్లో చేయడం వల్ల పౌర్ణమి వేలలో చేయడం వల్ల అష్టమి తిది రోజు చేయడం వల్ల కాలభైరవ స్వామికి ప్రీతికంగా చేసామని చెప్పి భావనతో చేయాలి ఇటువంటి భావనతో చేయడం వల్ల మీకంతా కూడా నరకుష అంతా కూడా పోయి నరదోష్టి అంతా కూడా పోయి మీకంతా కూడా ఐశ్వర్యోగం అంతా కూడా సిద్ధిస్తుంది శీఘ్రాతి శీఘ్రంగా ధనప్రాప్తి అంతా కూడా కలగడానికి అవకాశం ఉంటుంది జయ గుడు దత్తాత్రేయా కుంభరాశి జాతకులకంతా కూడా మీ జాతకంలో విశేషంగా ధనప్రాప్తి కలగడానికి మీకంతా కూడా పరిష్కారం చెప్తున్నాం మీకంతా కూడా అకాల కష్టాలతో బాధపడుతున్నారా ప్రధానంగా మీకంతా కూడా నర నరవి నరబాధతో బాధపడుతున్నారా నరదృష్టితో బాధపడుతున్నారా మీకంతా కూడా అఖండ రాజయోగం కోసం అని చెప్పేసి ఈ బాధల నుంచి బయటపడడానికి శత్రు బాధల నుంచి బయటపడడానికి శత్రు భావన నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటే చాలు ప్రతి అమావాస రోజున అష్టమి తిథి రోజున కానీ మరియు ఆదివారం రోజునైనా కానీ మరియు ఇక పౌర్ణమి రోజునైనా కానీ కూష్మాండ దానాన్ని చేయాలి బ్రాహ్మణోత్మిక అంతా కూడా మరియు మీరు ప్రధానంగా ఈ యొక్క దానాన్ని చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది వస్త్రదానాన్ని శుక్రవారం రోజున చేసుకోవడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది మీకంతా కూడా అఖండమైన కీర్తి ప్రతిష్ఠ పెరుగుతాయి ప్రధానంగా ఈ పరిష్కారం చేసుకోండి ఒక మట్టి ప్రమిదని ఇంట్లో చేసుకొని మీ యొక్క దేవుడి గదిలో అంతా కూడా విశేషంగా పది లవంగాలు కానీ ఇరవై నాలుగు లవంగాలు కానీ వేసి ఒక ఆవుని అంతా కూడా దాంట్లో వేసి ఒక పచ్చ కర్పూరం కానీ లేదంటే మొత్త కర్పూరం కూడా వేసి దాంట్లో అంతా కూడా వెలిగించడం వల్ల భస్మానంతా తీసుకొని జలంలో కలపడం గాని మొక్క మొక్క మొదట్లో వేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజీకం దిద్ధిస్తుంది ఈ యొక్క లవంగాన్ని అంతా కూడా భస్మం చేసేటప్పుడు హనుమతి శ్రీరాముదూ తాయ నమ శ్రీరామ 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 అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటూ ఆ భగవంతుడు చెప్పుకోవాలన్నమాట మన కష్టాన్ని అంతా కూడా నాకంతా కూడా ధనయోగం కలగాలి ఐశ్వర్యోగం సిద్ధిస్తాలి నాకంతా కూడా నరబద్ధతో బాధపడుతున్నాను దృష్టితో బాధపడుతున్న దృష్టి నుంచి పెట్టబడాలి అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిష్టాలి రాజయోగం కావాలి అని చెప్పేసి మన అంతా కూడా భగవంతుడు నివేదన చేయాలన్నమాట ఇటువంటి పరిష్కారం ప్రతినిత్యం కూడా నలభై రోజుల దాకా చేయడం వల్ల ఎవరైతే గనక అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది పరిష్కారం చేసుకుంటే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక ఈ యొక్క రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా పదకొండు ప్రదక్షిణాలు నలభై రోజుల దాకా చేస్తుంటారు అఖండమైన ధన ప్రాప్తి కలుగుతుంది ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది నరఘోష నుంచి బయటపడతారు హనుమతే శ్రీరామ దూతాయును మహన్ నామాన్ని జపం చేసుకోండి అకరం రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా బడ్డ కడ్గమాల స్తోత్రాన్ని పట్టిన చేసుకోవడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల ఆనందమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది బీద వాళ్ళకంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి మంచి రాజయోగం సిద్ధిస్తుంది